ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం. నేను మీ journalist Manoj. Andhrajyothi A P edition. So ప్రజ మెయిన్గా హైలైట్ చేస్తుంది ప్రజలు మెచ్చాలి. ఏదైనా విషయంలో ఒక రాష్ట్రం మనకంటే బాగా చేస్తుందంటే అప్సెట్ అవుతాను. సో మనం ఎలా మిస్ అయ్యామనేది సమీక్షించుకుంటా, తిరిగి పురోగతి సాధించే వరకు విశ్రమించను. ఇది నా స్వభావం, మీరు కూడా అలాంటి విధానం పెట్టుకోండి. సమిష్టిగా పనిచేసి ఉత్తమ విధానం మంచి రిజల్ట్స్ సాధిద్దామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లకు దిశానిర్దేశించారు. సో ఎక్ నాకైనా అదే కొలమానం, మీకైనా అదే అదే కొలమానం. ఇప్పుడు ప్రజలు మెచ్చాలి అంటే నాయకుడు సరిగ్గా పనిచేయాలి. నాయకుడిని మెచ్చేలా చేసుకోవాలంటే అధికారులు గ్రౌండ్ లెవెల్లో ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ మొత్తాన్ని పిన్ టు పిన్ మానిటర్ చేసుకుంటూ పిన్ టు పిన్ ఇంప్లిమెంటేషన్ చేయగలగాలి. లేదంటే తేడా కొట్టేద్ది. సో అదే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది. సో నాకైనా అదే కొలమానం, కలెక్టర్ల పనితీరు పైన సంతృప్తి లేదు, నాకు ఎక్కడో తేడా ఉన్నట్టుంది అని చెప్తున్నారు. పౌరులతో ప్రవర్తించే తీరు మారాల్సిందే. గ్రామంలో ప్రతి వర్గాన్ని టచ్ చేయాలి. పెట్టుబడుల క్లియరెన్స్లో జాప్యం చేయొద్దు. మన విధానాలు చూసి రాష్ట్రానికి వస్తున్నారు. అనుమతుల కోసం తెప్పించుకోవద్దు. ప్రెస్ మీట్లు, సోషల్ మీడియాతోనే లక్ష్యాలు సాధించలేరు. చేతల్లో ప్రభుత్వంపై నమ్మకం తీసుకురండి. జిల్లా కలెక్టర్లకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం. నిజంగా ఆయన చెప్పింది కరెక్టే. సో కేవలం ప్రెస్ మీట్ పెట్టేసి, లేదంటే ఒక సోషల్ మీడియాలో ఒక చిన్న ప్రకటన ఇచ్చేసి ప్రెస్ వాళ్ళకి వేసుకోమని చెప్పి కొన్ని కొన్ని విషయాల్లో చాలా అంటే ఇన్డెప్త్గా ఇన్ఫర్మేషన్ జనాలకు షేర్ చేయాల్సిన అవసరం ఉంది. కొంతమంది పౌరులు అడుగుతారు ఏమని, ఎందుకు పంచాయతీ ఆఫీసర్లకు కావచ్చు, కొంతమందికి ప పంచాయతీ లెవెల్లో ఉండే గవర్నమెంట్ ఆఫీసర్స్కి ఇన్ టైంలో శాలరీ రావట్లేదు అని అడుగుతారు. సో దానికి కూలంకుషంగా చెప్పాల్సిన అవసరం ఉంది. సో ఇది ఇది పరిస్థితి. ఇంతకుముందు వాలంటీర్లు కూడా ఇక్కడి నుంచి డబ్బులు వెళ్ళాయి. సో దానికంటూ ఒక ఒక నిధిని ఏర్పాటు చేయాలి. ఆ నిధి కాన్స్టెంట్గా ఉండాలి. అక్కడ నుంచి మాత్రమే ఈ యొక్క పంచాయతీ ఏ ఆఫీసర్లు, పంచాయతీ లెవెల్లో ఉండే ఏ ఆఫీసర్లకైనా అక్కడ నుంచి డబ్బులు రావాలి అనేది ఒకటి ఉంటుంది. సో దానికి సంబంధించి ఎందుకు ప్రభుత్వం ఇవ్వలేకపోతుంది, వీళ్ళలో ఏమైనా కాంట్రాక్ట్ వాళ్ళు ఉన్నారా? సో ఇలాంటి చాలా చాలా మినిమల్ థింగ్స్ ఉంటాయి. దాన్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకోవాలి. దానికి సంబంధించి పిన్ టు పిన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలగాలి. అప్పుడు మాత్రమే నిజంగా ప్రజల్లో ఒక జవాబుదారీతనం ఉంటుంది. అది అధికారులకు ఉండాలి, ప్రజలు ఎక్స్పెక్ట్ చేస్తారు కదా అధికారుల దగ్గర నుంచి. ఎందుకంటే గ్రౌండ్లో ఒక వ్యక్తి తిరుగుతున్నారు అనుకోండి, ఒక పంచాయతీ ఆఫీసర్ ఎవడో తిరుగుతున్నారు ఒక ఒక ఊళ్ళో, ఏ నాకు లైట్లు పని చేయట్లేదు అని చెప్తే నాకే శాలరీ రాలేదయ్యా అంటే అప్పుడు వాళ్ళు ఏమంటారు, మేము ప్రశ్నించిన వాడే మమ్మల్ని తిరిగి ప్రశ్నిస్తే మేము ఎవరు చెప్పుకోవాలని ప్రజల్లో ఉండదా? సో ఆ జవాబుదారీతనం ఉండాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న చెప్తున్న పరిస్థితి. అండ్ కూటమి పాలనపై యాభై ఒక్క శాతం సంతృప్తి, ఇది ప్రభుత్వ పనితీరుకు నిదర్శనం. నలభై తొమ్మిది శాతం ప్రజలకు పలు సమస్యలు, గత ప్రభుత్వం నుంచి వారసత్వంగా వచ్చిన వాటిపైనే అసంతృప్తి ఉంది. అసంతృప్తిలో రెవెన్యూదే అగ్రస్థానం. కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. సో జనవరి నుంచి ఆకస్మిక తనిఖీలు, ప్రభుత్వంపై ప్రజల స్పందన తెలుసుకుందాం. ఉగాది రోజున ఐదు లక్షల గృహప్రవేశాలు. అండ్ వాట్సాప్ గవర్నెన్స్ను వినియోగం కూడా పెంచాలి. బేసిక్గా వాట్సాప్ గవర్నెన్స్ వినియోగం పెంచాలని నిజంగా చాలా మంచి ఇనిషియేషన్. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా ఇంకోటి ఇంకోటి చేసినా సరే గవర్నెన్స్ గురించి మా రియల్ టైం గవర్నెన్స్ గురించి మాట్లాడతారు. ఆర్టీజీఎస్ రీసెంట్గా లోకేష్ గారు నేపాల్లో ఉన్న స్టూడెంట్స్ని సిక్కున్నప్పుడు వాళ్ళని తెప్పించేటప్పుడు ఆర్టీజీఎస్ఏ వాడారు. తర్వాత మోంతా తుఫాను మోత మోగించినప్పుడు కూడా వంగలపూడి అనిత కావచ్చు, నారా లోకేష్ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, రియల్ టైం గవర్నెన్స్ మీద ఆధారపడుతూ ఉంటారు. సో అక్కడ నుంచి ప్రతి రివ్యూ అక్కడ అధికారులను డైరెక్ట్ పంపించి ప్రతిదీ పిన్ టు పిన్ ఇన్ఫర్మేషన్ తెచ్చుకుంటూ ఉంటారు. సో అలాంటి వాటిల్లో ఒకటి వాట్సాప్ గవర్నెన్స్ వినియోగం పెంచాలి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మీరు ఒక బస్ టికెట్ బుక్ చేసుకుంటున్నారు అనుకోండి, ఏపీఎస్ఆర్టీసీ సంబంధించింది, మీకు వాట్సాప్లో మీ నెంబర్ కనుక వాట్సాప్ ఉంటే వెంటనే బస్ టికెట్ దానికే వస్తుంది. ఇంతకుముందులాగా ఒక మళ్ళీ మెసేజ్ నార్మల్ టెక్స్ట్ మెసేజ్ వచ్చిందా రాదా అని డౌట్ అలాంటి ఇంకేం పడాల్సిన పని లేదు. బేసిక్గా వాట్సాప్ గవర్నెన్స్ కనుక పెడితే, వాట్సాప్ గవర్నెన్స్ కనుక ఇంకా నిజంగా ఇంప్రూవ్ అయితే చాలా సమస్యలు, పిల్లలకి క్యాస్ట్ సర్టిఫికేట్లు కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్లు కావచ్చు, లేకపోతే చిన్న చిన్న ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి మీరు వెళ్ళేసి చేసుకోవాల్సినవి మొత్తం ఇక్కడే అయిపోతాయి. అది ఆల్రెడీ మీరు వాడే ఉంటే కనుక మీకు పక్కా తెలుస్తుంది. నేతలతో జగన్ చెడుగుడు. సో ఆంధ్రజ్యోతి ఆర్టికల్ కొంచెం గట్టిగా హైలైట్ చేసింది. పక్కన పెట్టేశారని కీలక నాయకుల కీలక నాయకుల్లో అసంతృప్తి, మళ్ళీ చిలకలూరిపేట కావాలంటున్న రజనీ. సో ఈసారి రేపల్లకు మార్చాలని జగన్ యోచన, పెనుమలూరు కోరుతున్న దేవినేని అవినాష్, నిర్దిష్ట హామీ ఇవ్వని పార్టీ అధినేత అంజద్ బాషా నారాయణ స్వామికి పూర్తిగా good bye. Narayana Swamy already Jaganmohan Reddy గారిని ఇరికిచ్చారు, ఆ విషయం తెలుసు. అంజద్ బాషా చాలా విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇరికిచ్చారు, అందుకే ఇంకా పూర్తిగా వాళ్ళు గుడ్ బై చెప్పేశారని చెప్పి ఆంధ్రజ్యోతి హైలైట్ చేస్తుంది. అండ్ మార్గాని మార్గాని భరత్, రోజా, కొడాలికి రాజకీయ కష్టాలే. ఎందుకంటే చింత చచ్చినా పులుపు చాలదు అంటారు కదా, సేమ్ ఆ సామెత ఇప్పుడు సోకాళ్ళు ఎవరైతే బూతు మాజీ మంత్రులు ఉన్నారో వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. లైక్ రోజా కావచ్చు, కొడాలి నాని కావచ్చు, పేర్ని గారు సైలెంట్ అయిన అది వేరే విషయం. సో ఇప్పుడు వీళ్ళు మళ్ళీ వీళ్ళు యాక్టివ్ అవ్వడం కోసం పార్టీని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో దాన్ని కంప్లీట్గా జగన్ గారు ఖండిస్తున్నారు. సో దానికోసమే వాళ్ళు కొంచెం రాజకీయం అని కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితులు నిజంగా కొట్టచుండు కనిపిస్తున్నాయి. సో ఈ పేపర్ అనాలిసిస్ గురించి మీరు ఏమనుకుంటున్నారు మస్ట్ కామెంట్ చేయండి.